Okay sir.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, నిన్న మనకు కందుకూరు సబ్ డివిజన్లో గాయత్రి జ్యువెలర్స్ ఒక గ్రేవ్ హెచ్పి ఒకటి జరిగింది. దీంట్లో దాదాపు 760 గ్రాముల గోల్డ్, తర్వాత 3 లక్షల చైన్ క్యాష్ థెఫ్ట్ జరగడం జరిగింది. జరిగిన 24 అవర్స్లోనే మనము ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి క్యాచ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్ రోల్ మనకి ఏంటంటే సీసీటీవీ. మనకు సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉండడం వల్ల ఇమీడియట్గా ముద్దాయి ఎవరో మనం ఐడెంటిఫై చేసుకోవడం, దానికి తగ్గట్టుగానే టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళ ప్రీవియస్గా ఏమన్నా హిస్టరీ ఉందా అని చెప్పేసి చూసుకోవడం వల్ల మనం విత్ ఇన్ 24 అవర్స్లో ఇంటాక్ట్గా మనము గోల్డ్ రికవరీ చేసుకోవడం జరిగింది. దీనికి ఎవరైతే ఈ మన సబ్ డివిజనల్ ఆఫీసర్ శ్రీనివాసులు గారు, వాళ్ళ టీం అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్స్. Within 24 hours, less than 24 అవర్స్లో మనం చేజ్ చేయడం జరిగింది. సో ప్రాపర్ టీమ్స్ ఫామ్ చేసుకొని వాళ్ళు ఎక్కడ ఉన్నారనేది మనం ఐడెంటిఫై చేసుకోవడం వల్ల ఎక్కడ వాళ్ళు చోరీ చేసిన సొత్తు ఎక్కడ మిస్ కాకోకుండా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మనం ముందు నుంచి ఒకటే చెప్పడం జరుగుతుంది. సో బంగారు షాప్ యజమానులైనా కానీ, లేదంటే ఇక్కడ మనకు కామన్ పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే, సీసీటీవీస్ ఇన్స్టాలేషన్ అనేది మనకు చాలా మేజర్ కీ రోల్ ప్లే చేస్తుంది. మీరు ఏదైతే హార్డ్ ఎర్నెడ్ మనీ అని ఉంటుందో దాన్ని మనము ప్రివెంట్ చేసుకోవాలంటే పోలీసుల తరఫున మేము చేయాల్సినవన్నీ మేము చేస్తాము. అట్ the same time ప్రజలకు మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఇన్స్టాలేషన్ చేసుకోవడం, ఎవరైనా అనుమానితులు ఎవరైనా వాళ్ళ ఏరియాలో తిరుగుతూ ఉంటే ఇమీడియట్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం కానీ, తర్వాత వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు ఈ ఏదైతే క్యాష్ కానీ తర్వాత బంగారు ఏదైతే ఉంటుందో దాన్ని సేఫ్టీ లాకర్లో పెట్టుకోవడం కానీ, లేదంటే రిలేటివ్స్కి ఎవరినైనా చెప్పి వెళ్ళడం కానీ, ఊరికి వెళ్ళేటప్పుడు పోలీసులకు ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే మా బీట్ ఎవరైతే మూవ్మెంట్ ఉంటుందో మా బీట్ మూవ్మెంట్ కూడా అక్కడికి మేము మూవ్మెంట్ చేసుకోవడం కానీ ఇవన్నీ చేస్తాం. సో మా పోలీసుల వారి తరపు నుంచి సో మాకు పబ్లిక్కి మా రిక్వెస్ట్, కొన్ని కొన్ని దొంగతనాలు ఏంటంటే మరీ సింపుల్గా కీస్ మరీ బీరువా పక్కనే తాళాలు ఉండడం, విత్ ఇన్ వాళ్ళు వెళ్ళిన 5-10 మినిట్స్లో బీరువా పక్కన తాళాలు దొరికి వాళ్ళు దొంగతనం చేసిన సన్నివేశాలు కూడా మేము చూడడం జరిగింది క్రైమ్ సీన్కి వెళ్ళినప్పుడు. కాబట్టి పబ్లిక్ మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు హార్డ్ ఎర్నెడ్ మనీ, సో ఒకసారి వెళ్ళిన తర్వాత దాన్ని మా సైడ్ నుంచి మేము రికవరీ చేయడానికి శాయశక్తులు చేస్తాం. అట్ the same time మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని చెప్పేసి నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సో ఈ టీం ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి విత్ ఇన్ 24 అవర్స్లో రికవరీ చేశారో వాళ్ళందరికీ నా సైడ్ నుంచి ధన్యవాదాలు. Thank you.
ఇన్ని విజువల్స్ ఉంటాయా వాళ్ళ చేతిలో? 50 ఉన్నాయి.